హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరంగా హోటల్ స్టైల్లో పల్లీల చట్నీ తయారు చేసుకుందాము. ఈ పల్లీల చట్నీ ఇడ్లీ, వడ, దోశ అన్ని రకాల టిఫిన్లకు మంచి రుచికరంగా ఉంటుంది. ఇక ఇది చేసుడు కూడా పెద్ద కష్టమేం కాదు, మస్తు అల్కగా తొందరగా చేసుకోవచ్చు. రుచి అయితే మామూలుగా ఉండదు, మస్తు ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ పల్లీల చట్నీ తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ పల్లి చట్నీ తయారు చేయడానికి నేను ఇక్కడ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక కప్పు పల్లీలు వేసుకుంటున్నా. ఇక స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని ఈ పల్లీలు అనేటివి కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా దూరగా వేపుకోవాలి. ఇక పల్లీలు తొందరగా వేగాలని ఆయన స్టవ్ మంట ఎక్కువ పెట్టుకొని తొందరగా వేపుకోకుర్రి, అట్లయితే మాడిపోతాయి. ఇక పల్లీలు వేగినాక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక పోపు గిన్నె పెట్టుకొని దీంట్లో కొంచెం నూనె పోసుకొని ఒక ఐదారు పచ్చిమిరపకాయలను ముక్కలు కట్ చేసుకొని దీంట్లో వేసుకొని మామూలు మంట మీద పచ్చిమిరపకాయలను దూరగా వేంపుకొని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే కొన్ని ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకోర్రి. అట్లనే పచ్చిమిరపకాయలు కొందరు వేంపుకోకుండా చట్నీ చేసుకుంటారు. అట్లయితే కొంచెం కడుపులో కానీ ఛాతీలో కానీ మంట మండినట్టు ఉంటుంది. అందుకని చెప్పి నేను పచ్చిమిరపకాయలను కొంచెం వేంపుకొని చట్నీ చేసుకుంటున్నా. మీ ఇష్టము, మీరు ఎట్లా వీలైతే అట్లా చేసుకోర్రి. ఇక ఇప్పుడు ఒక మిక్సర్ గ్రైండర్లో మనం వేంపుకున్న పల్లీలను పొట్టు తీసి వేసుకోవాలి. అట్లనే ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, సగం కప్పు పుట్నాలు, చిన్న అల్లం ముక్క, నాలుగు వెల్లిపాయలు, మనం వేంపుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం పుదీనా, అట్లనే కొన్ని నీళ్ళను కూడా పోసుకొని వీటన్నిటిని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక మీకు గ్రైండ్ పట్టుకునేటప్పుడు చట్నీ బాగా చిక్కగా ఉంటే మధ్య మధ్యలో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా గ్రైండ్ పట్టుకోర్రి. ఇక ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ ఒకసారి పోపు గిన్నె పెట్టుకొని దీంట్లో నూనె వేడైనాక పావు చెంచాడు ఆవాలు, పావు చెంచాడు జీలకర్ర, ఒక నాలుగైదు ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకొని తక్కువ మంట మీదనే వీటన్నిటిని నూనెలో వేంపుకొని పోపు తయారు చేసుకోవాలి. ఇక పోపు మంచిగా తయారైనాక ఇప్పుడు ఈ పోపును తీసుకొని మనం గ్రైండ్ పట్టుకున్న పల్లీల చట్నీలో వేసుకొని పోపు మొత్తం పల్లీల చట్నీలో కలిసిపోయేటట్టు చక్కగా కలుపుకోవాలి. ఇంతే, మనకు మంచి రుచికరమైన హోటల్ స్టైల్లో ఉండే పల్లీల చట్నీ తయారైపోయింది. ఈ పల్లీల చట్నీని మనం ఏ రకమైన టిఫిన్లు అయినా కూడా చక్కగా వాడుకోవచ్చు, మంచి రుచికరంగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని చూడుర్రి, మీరే అంటారు మస్తుందని. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.